ఓం శ్రీ సాయిరామ్. సుఖదుఖములు పాపపుణ్యముల సంబంధములు. పాపములను చేయవద్దని చెప్పుటకే దుఃఖములు వచ్చుతున్నవనియు, పుణ్యములు చేయమని చెప్పుటకే సుఖములు వచ్చుతున్నవనియు తలచవలెను. కానీ స్థితప్రజ్ఞుని ఏ దుఃఖము బాధించదు, ఏ సుఖము ఆకర్షించదు. కష్టములకు కలతపడడు, సుఖములకు లొట్టలు కొట్టడు. ఆత్మ విషయము తెలియని వారే ఈ రెండింటికి పొంగి కృంగేది. స్థితప్రజ్ఞుడు మననశీలుడు అనగా ముని అందురు. స్థితబుద్ధి గలవాడే స్థితప్రజ్ఞుడు. ఇంద్రియ నిగ్రహం సాధనకు అగత్యం. అయితే అదే సర్వస్వము కాదని తెలుసుకునవలెను. విషయాసక్తి మనస్సును శోషించి ఉన్నంత వరకు ఇంద్రియ నిగ్రహం పూర్ణత్వం పొందదు. అందుకనే అర్జునకు బావా, ఇంద్రియములను నిగ్రహించుము, అప్పుడు నీవు కోరలు పెరిగిన పాము వలె భయము లేకుండును. విషయ చింతన ప్రారంభమైందన్న తన వికృత స్వరూపాన్ని చూడవలసి వస్తుంది, అనుభవించవలసి వచ్చును. గణితానికి అంతు లేదు, కామానికి పూర్తి లేదన్నట్లు బాహ్యేంద్రియ నిగ్రహముతో పాటు పను నిగ్రహము ఉండనే స్థితప్రజ్ఞుడు.